స్థలం లేదు ముందు కానీ
సైడ్లో నిలబడండి.
రామ్మా. ఎవరు పాడుకున్నా కూడా జిఎస్టీ అయితే పద్దెనిమిది పర్సెంట్ కట్టాలా, అర్థమైందే? స్క్రాప్ బండ్లకు మీ పేపర్లు గీపర్లు ఆర్టీఓ ఆఫీసులో ఏమి ఇవ్వరు, రోడ్డు వర్తి వాటికి ఇస్తారు. ఇష్టం ఉంటే పాడండి, బలవంతం అవసరం లేదు. మీకు గిట్టుబాటు ఎంత ఉంటే అంత పాడండి, బలవంతం లేదు. యాక్షన్ స్టార్ట్ చేస్తాము.
ఇంకోటి కంపల్సరీగా
నాకు నచ్చలేదు, గాన్ లేదు, అది లేదు, నట్టు లేదు, బోల్ట్ లేదు అంటే కుదరదు. మీరు చూసుకొని పాడండి. ఒకసారి పాడి వెనక్కి పోతే గినా మీ డిపాజిట్ పోతే తర్వాత మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతాం, యాక్షన్కి ఎక్కడ పాల్గొని. అర్థమైందే?
ప్లస్ అమౌంట్
ఇష్టం ఉంటేనే పాడి, అమౌంట్ రాదు మీకు వెనక్కి. పాడి అయినా వెనక్కి పోతే బండి నీకు పాడింటావు, పదివేల బండి పదిహేను వేలకు పాడేసి మళ్ళీ సాయంత్రం వచ్చేసి నాకు అవసరం లేదు సార్ అంటే నీ మూడు వేలు డిపాజిట్ రాదు.
సార్, అయిపోయిన వెంటనే అమౌంట్ పే చేయాలి.
వెంటనే మీకు కట్టిన వెంటనే
Fifty six bar twenty three T V S X L hundred.
Next పాడు
ఓకే, ఒకటోసారి తొమ్మిది వేలు సార్.
తొమ్మిది వేలు
మహేష్ మీ పేరు పేరు టోకెన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది వేలు. హీరో ప్యాషన్ ప్రో తొమ్మిది వేలు ఒకటోసారి, తొమ్మిది వేలు రెండోసారి,
ఎవరున్నారా?
నెక్స్ట్ మీదండి.
పదకొండు వేలు,
పదకొండు పదకొండు వేల ఐదు వందలు పేరు టోకెన్ నెంబర్ ఇందాక
పదకొండు వేల ఐదు వందలు చెప్పండి. టకటక అయిపోవాలా,
ఎంత ఫాస్ట్ పన్నెండు వేలు, పదమూడు, పదమూడు ఒకటోసారి, పదమూడు రెండోసారి, పదమూడున్నర, పదమూడున్నర ఒకటోసారి, పదమూడున్నర రెండోసారి,
టకటక ఒకటోసారి చెప్పే చేస్తాం. పదమూడున్నర చెప్పు ఒకటోసారి చెప్పు, మాకు అయిపోవాలా. ముప్పై పనులు ఎప్పుడు అయిపోయింది, గంట అయితే ఒకటి నాకు ఆ పాడాలా
పదహైదు, పదహైదు, పదహైదు ఒకటోసారి,
ఒకటే పాడాలా? ఏడైపోయింది? పదహారు వేలు.
ఒకటోసారి.
ఎవరు లేరా?
హోండా షైన్ పదహారు.
అందరికీ
హీరో
అందరు చూస్తారు.
మీరు చూడకూడదు, తీయకూడదు అన్నప్పుడు
పాడు.
పదమూడు వేలు,
ఎవరు నువ్వు? పదమూడు వేలు మా పదమూడు అయిపోయింది.
పదమూడు వేల ఐదు వందలు.
ఐదు
పేపర్ ఏది?
బయటిది
నెంబరు పేరు చెప్పండి.
మూర్తి నలభై ఐదు ఆరు వేలు.
Audio Jungle.